తిరుపతి రూరల్ మండలం దుర్గసముద్రం పంచాయతీ నందు తెలుగుదేశం పార్టీ హయాంలో వేసిన రోడ్లు, లైట్లు అభివృద్ధి తప్ప వైసిపి ప్రభుత్వం హయాంలో చేసిన అభివృద్ధి శూన్యమని తెలియజేసిన మాజీ ఎంపీటీసీ, చిత్తూరు జిల్లా పార్లమెంటు కార్యదర్శి you Munishekar. Durgasamudram panchayat నందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరాచకాలు అంతా ఇంతా కావు, రోజురోజుకు పెరిగిపోతున్నాయి, కబ్జాలు తప్ప అభివృద్ధి శూన్యమని తెలియజేశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పులవర్తి నాని గెలుపు తథ్యమని తెలియజేశారు. 25 సంవత్సరాల చరిత్ర తిరగరాస్తామని, చంద్రగిరి నియోజకవర్గం కోట మీద ఎన్డీఏ కూటమి జెండా ఎగరవేస్తామని తెలియజేశారు. సూపర్ 6 కార్యక్రమాల్లో ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందని తెలియజేశారు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర దుర్గసముద్రం పంచాయతీ నందు జరిగినప్పటి నుంచి యువతలో ఉత్సాహం నెలకొందని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ తిరుపతి రూరల్ మండలం యువత కార్యనిర్వహణ కార్యదర్శి జీవి వరప్రసాద్, తిరుపతి రూరల్ మండలం కార్యదర్శి టి చంద్రశేఖర్, పంచాయతీ యువత నాయకులు జి ఢిల్లీ ప్రసాద్, కె బాబురాయల్, దుర్గసముద్రం గ్రామ కమిటీ పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజల తరపున ప్రతి ఒక్కరు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మా పులివర్తి నాని గారిని చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లు గెలిపించుకోవడానికి మా దుర్గసముద్రం పంచాయతీ తరఫున మా వంతు కృషి చేసి గెలిపించుకుంటామని ప్రతిజ్ఞ చేయుచున్నాము. శ్రీ నారా లోకేష్ గారు యువగళం ప్రోగ్రాం మా ఊరు మీదుగా ప్రోగ్రాం జరగడం జరిగింది. అప్పటి నుంచే మా దుర్గ సముద్రం కానీ, చుట్టుపక్కల అన్ని తిరుపతి రూరల్ మండలం కానీ అన్ని ఊర్లలో అత్యధిక స్పందన రావడము, యువతలో ఉత్సాహం రావడము, అక్కడి నుంచే తెలుగుదేశం ఊపందుకోవడం కూడా జరిగింది. తర్వాత ప్రస్తుతానికి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 ప్రోగ్రాం, దీంతో మహిళలలో, యువతలో అన్ని రకాలుగా స్పందన అత్యధికంగా పెరిగింది. ప్రజలలో మంచి ఆదరణ లభిస్తున్నది. ఈ ఎన్నికలలో తెలుగుదేశం జెండాని చంద్రగిరి నియోజకవర్గం మీద ఎగురవేస్తామని మేమంతా గట్టిగా హామీ ఇచ్చుచున్నాము.
చంద్రగిరి నియోజకవర్గం ముఖ్యంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ఎన్డీఏ కూటమిగా అభ్యర్థిగా ప్రకటించిన పులివర్తి నాని గారికి, చంద్రబాబు అభ్యర్థిగా ప్రకటించిన పులివర్తి నానిని చంద్రబాబు నాయుడు కృతజ్ఞత తెలుపుకుంటూ, మరియు నారా లోకేష్ యువ జాతీయ కార్యదర్శి గారికి మా వంతు కృషి చేస్తూ ఆయన మంచి స్పందన రావడం, ఆయన యువగళం రావడం, మరియు సూపర్ 6 పథకాలు ప్రతి ఏడాది 20 లక్షల మందికి ఉపాధి, ప్రతి విద్యార్థికి 3,000 బృహతి ఇస్తున్నారు. ప్రతి ఏటా రైతులకు 20,000 రూపాయలు, ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇవ్వడము, మళ్ళీ ఉచిత ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000
ఉచిత బస్సు, అమ్మఒడి,
బహుమతి ఇవ్వడము, మళ్ళీ వచ్చి ఉచిత బస్సు, ఇవన్నీ సూపర్ 6 పథకాలు పెట్టడం వల్ల ప్రజల్లో బాగా స్పందన వచ్చి నానిని అత్యధిక మెజార్టీ గెలిపిస్తామని, చంద్రగిరి కోట మీద జెండా ఎగరేస్తామని, 25 ఏళ్ళ చరిత్రను తిరగరాస్తామని ఈ దుర్గసం గ్రామ ప్రజలను అత్యధిక మెజార్టీ గెలిపిస్తాం నానిని. ప్రతి యువగళం తర్వాత, మన యువగళం ప్రోగ్రాం తర్వాత ఈ రూరల్లో కానీ స్పందన అశేష స్పందన వచ్చింది. అదే కాకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి కట్టిన తర్వాత 160 సీట్లు 170 కూడా సిపిఐ పరిస్థితి ఉంది, టీడీపీకి వచ్చే అవకాశం ఉంది. ఈ తర్వాత వైసీపీ భూస్థాపిత రోజులు కూడా దగ్గర పడుతున్నాయని వాళ్ళకే అర్థమైపోతున్నది. వాళ్ళకి అర్థమైపోయి జగన్కి ఏం మాట్లాడడం అర్థం కావటం లేదు. ఈ విధంగా ప్రతి ప్రోగ్రాము చేయించడం వల్ల నిన్న కూడా ప్రోగ్రామ్ చేసి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ప్రోగ్రాం వల్ల జనాలు స్పందన అవి వస్తా ఉంటే వాళ్ళకే స్పందన ఇది దిక్కుదోచక ఈ రాష్ట్రంలో ఇప్పుడు నేను ఎంపీటీసీ అయినప్పటి నుంచి మేము వేసిన లైట్లే ఇంతవరకు మండుతున్నాయి, ఇంతవరకు లైట్ వేసిన దాఖలు లేదు.
ఇంకా
900 కోట్లు తుడా నిధులతో పెట్టిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇంతవరకు 4 ఏళ్ళు అయిపోయింది. మన స్వర్ణముఖ రివర్ కళ్యాణ్ డ్యామ్ నుంచి కలవట్లు దిగిపోయి రోడ్లు ఈ నుంచి చిత్తూరు నుంచి ఈ రూట్ ఆర్సీ రోడ్డు చిత్తూరు నుంచి బ్రిడ్జ్ దిగిపోయింది.
బ్రిడ్జ్
కానీ కుంట్రపాకం కానీ తిరుచానూరు కానీ ప్రజలకి చాలా అవసరం. మేము వేసుకున్న రోడ్లు ప్రజలంతా కలిసి కట్టి వేసుకున్న తర్వాత నేను వేసినాను, మళ్ళీ ఆయన పైన మట్టి పోసి దాని మీద తారు వేసేసి చేసినాడు తప్ప ఇంతవరకు కలవట్టు కట్టిన వ్యవధులు కానీ కనీసం ఒక రూపాయి పెట్టిన దాఖలా లేదు. ఆయన ఇది కలవట్లు దిగిపోతే మేము వేసుకుని సొంతంగా వేసుకుని మన దాని మీద తారు వేసుకుని రోడ్లు ఉన్నాయి కానీ తప్ప ఇంతవరకు మళ్ళీ ఇది ఈ జగనన్న కాలనీలో కానీ ఏది కానీ పట్టించుకున్నది.
వాళ్ళ సొంతంగా
కనీసం 2014లో ఎమ్మెల్యే అయినప్పుడు మా ఊర్లో కలుషితం అయిపోయిన నీరు మున్సిపాల్ చెత్త కోసం ఆయన వచ్చి ధర్నా చేసుకొని అన్ని రకాలుగా జైలు పరిస్థితుల్లో నేను వస్తానని నేను దాన్ని ఇది చేస్తాను, క్లీన్ ఎత్తిచ్చేస్తానని దాఖలా ఇంతవరకు పట్టించుకున్న దాఖలా లేదు. దాని గురించి పట్టించుకున్న ఆ ల్యాండ్ కబ్జా చేద్దామని ఎమ్మెల్యే గారు ఉన్నారని 101లో సర్వే నెంబర్లో ఉన్న ల్యాండ్ని కబ్జా చేద్దామని ఎమ్మెల్యే గారు ఆ విధంగా ముందుకు పోతాడని ప్రతిదీ కబ్జాలు, భూమి కబ్జాలు, ఇసుక మొత్తం దోపిడీ చేస్తాం. ఇసుక అడవులో గ్రావులు అంతా ఎత్తడం తప్ప ఇంతవరకు ఆ చెత్తని కానీ దాన్ని కానీ పట్టించుకున్న ఆ నీళ్ళు కలుషితమై మేము దురదృష్టం ప్రజలు ఆ ఊర్లో 150 పక్క 150 గ్రామాలు అడుగు దొరకు మాత్రం ఆ క్రిములు ఆ ఈగలతో కూడా ఊర్లోకి వచ్చి నానా ఘోరంగా ఉంది ఊరు పరిస్థితి. మాకు అన్నాసాంగండి సప్లై నీళ్లు ఆ నుంచి అడవుల నుంచి వచ్చే నీళ్లు మేము అవి తాగుతా ఉన్నా కూడా అవి కూడా కలుషితం అయిపోయి తాగలేక మళ్ళా స్వర్ణముఖి నుంచి నీళ్ళు తాగాల్సి వస్తుంది. ఫిల్టర్ నీళ్ళు ప్రతి ఇంటికి ఫిల్టర్ నీళ్ళు వాళ్ళలో స్వచ్ఛందంగా పెట్టుకొని చేస్తున్నారు. మాకు ఏ అవసరం కల్పించకుండా ఆయన ఏదో 900 కోట్లు పెట్టామని ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఈ తర్వాత 900 కోట్లు చూస్తారు. చంద్రగిరి నామిన ఈ భూస్థాపిత వేదిక 100కి 100 రూపాయలు ఖాయమని చంద్రగిరి జెండా, చంద్రగిరి కోట మీద నాణ్యన జెండా ఎగరేస్తాను, నాణ్యని అత్యధిక మెజార్టీ గెలిపిస్తానని చంద్రగిరి దుర్గసన గ్రామ తరపున, తిరుపతి రూరల్ మండల గ్రామ తరపున చంద్రగిరి నియోజక ప్రజలకు అందరికీ ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.